Hello everyone, welcome to my channel. So ఈరోజు తెలంగాణ స్పెషల్ బగారా అన్నం. సో ప్రాసెస్కి వెళ్ళిపోదాం. సో ఒక గిన్నె పెట్టేసుకుని అందులో ఆయిల్ అండ్ నెయ్యి వేసుకోవాలి. సో వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయ్యాక సో 2 బిర్యానీ ఆకులు, ఒక 2 దాచిన చెక్క అండ్ కొంచెం సాజీరా, 4 యాలకులు, 4 లవంగాయలు, ఒక బిర్యానీ పువ్వు, నల్ల యాలుక, జాపత్రి అండ్ కొంచెం సాజీరా వేసుకోవాలి. సో మొత్తం ఒకసారి ఒక పెద్ద ఆనియన్ ఇలా సైజెస్గా కట్ చేసుకొని వేయించుకోవాలి. సో నిజంగా ఈ బగారా అన్నం ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీనికి కాంబినేషన్ చికెన్ కర్రీ, బగారా అన్నం plus chicken curry deadly combination. Chicken curry కూడా నా ప్రీవియస్ వీడియోలో పోస్ట్ చేశాను. సో ఆ వీడియో కూడా చూసేయండి, నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేశాను. సో ఇలా ఆనియన్ అనేది బాగా మగ్గిన తర్వాత, ఇలా ఆనియన్ అంతా బాగా మగ్గిన తర్వాత ఒక 4-5 పచ్చిమిర్చిలు ఇలా చీల్చుకొని పెద్దగా వేసుకోవాలి. నెక్స్ట్ ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసేయండి. సో నేను ఇక్కడ కొంచెం కసూరి మేతి అయితే యాడ్ చేస్తున్నాను అండ్ స్టోన్ ఫ్లవర్ ఫ్లేవర్ కోసం టేస్ట్ చాలా బాగుంటుంది ఈ రెండు యాడ్ చేసినాక. సో స్టోన్ ఫ్లవర్ మీకు ఆన్లైన్లో దొరుకుతుంది. సో కొంచెం కొత్తిమీర అండ్ పుదీనా కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత మనం నానబెట్టి ఉంచిన బగారా బాస్మతి రైస్ అనేది యాడ్ చేసుకోవాలి. సో వాటర్ పోయక ముందే యాడ్ చేసుకుంటే ఏంటంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. సో ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. సో ఇప్పుడు మేము రైస్ వేసుకొని బాగా కలుపుకోవాలి. అప్పుడు ఏంటంటే మసాలా మనం యాడ్ చేసిన అన్ని రైస్ అనేది బాగా అనుకొని టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఒకసారి రైస్ వేసాక మొత్తం ఒకసారి కలిపేసుకొని తర్వాతకి వాటర్ అనేది పోసుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. సో ఇక్కడ నేను 2 కప్స్ ఆఫ్ బాస్మతి రైస్కి 4.5 కప్స్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను. సో అలా మీకు ఎంత క్వాంటిటీ అయితే అంత క్వాంటిటీకి వాటర్ తీసుకోండి. సో వాటర్ మొత్తం మళ్ళీ ఒకసారి కలిపేసాక సో మూత పెట్టేసుకుని ఆల్మోస్ట్ 15 to 20 మినిట్స్లో మీకు బగారా అన్నం అనేది రెడీ అయిపోతుంది. సో ఇంకా చూడండి, బగారా అన్నం మంచిగా పలుకుగా చాలా బాగా వచ్చింది, మెత్తగా అవ్వలేదు. టేస్ట్ మాత్రం నిజంగా చాలా బాగుంది. Thank you for watching. See you next video.